హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలుగు బోధనా ఛానల్కి స్వాగతం అండి. ఇప్పుడంతా కూడా ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ దగ్గరలో ఉన్నాయి. డిఎస్సికి చాలా ఇంపార్టెంట్ అయినటువంటి బిట్స్ అండి. పదవ తరగతి కామన్ ఎగ్జామ్ కూడా దగ్గరికి వస్తుంది. పదవ తరగతి పిల్లలకు కూడా చాలా ఇంపార్టెంట్ బిట్టు కవి పరిచయం నుండి తప్పకుండా అడుగుతాడు. మరి పదవ తరగతి వాళ్ళకే కాకుండా డిఎస్సిలో కూడా కవుల గురించి కంపల్సరీ అడుగుతాడండి. స్కిప్ చేయకుండా వినండి. ఫస్ట్ టైం వినేటువంటి వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. మరిన్ని వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతాయి. మరి పదవ తరగతి తెలుగు వాచకం అండి ఇది. ఫస్ట్ పాఠం దానశీలము. మరి కవి ఇక్కడ పద్య పా భాగం అండి ఇది. కవి బమ్మెర పోతన. ఇతివృత్తం త్యాగం శీలం, అంటే త్యాగం గురించి వివరణ ఉంటుందండి ఈ పాఠ్య భాగంలో. ప్రక్రియ అంటే ప్రాచీన పద్యం పురాణాల నుండి తీసుకోబడింది. నెక్స్ట్ రెండవ పాఠం ఎవరి భాష వాళ్లకు వినసొంపు. కవి సామల సదాశివ. ఇది గద్య భాగం అండి. భాషాభిమానం, భాష మీద అభిరుచిని ఎలా పెంచుకోవాలి అనేది వివరణ ఉంటుంది ఇందులో. ఇది వ్యాస రూపంలో ఉన్నటువంటి పాఠ్యభాగం. ఇక నెక్స్ట్ వీర తెలంగాణ, ఇది పద్య భాగం అండి. ఇక్కడ కవి అంటే పద్యాలు రాసేటువంటి వాళ్ళను కవులు అంటారు, గద్యాలను రాసేటువంటి వాళ్ళను రచయితలు అంటారు. అదేవిధంగా వీర తెలంగాణ అనే పాఠ్యభాగాన్ని దాశరథి కృష్ణమాచార్యులు గారు రాశారు. తెలంగాణ వీరుల ప్రాశస్త్యం, తెలంగాణ కోసం పోరాడినటువంటి వీరుల గురి వీరుల సంబంధించిన ఎలాంటి ఎలాంటి వారు అంటే ఎంత గొప్పగా వీళ్ళు పోరాటం చేశారు అనే దాని గురించి వివ వివరించబడింది ఆధునిక పద్యం. ఇక ప్రక్రియ. మరి నాలుగవ పాఠం కొత్త బాట అండి. ఇది గద్య భాగం. పాకాల యశోదారెడ్డి గారు రాశారు. పర్యావరణం గురించి, పల్లె చిత్రణ గురించి, పల్లె వాతావరణం గురించి, పల్లెలో మాట్లాడుకునేటువంటి యాసల గురించి వివరించబడింది. ఇది కథానిక, కథ కంటే చిన్నగా ఉంటుంది, చాలా చిన్నగా పార్ట్ ఉంటుంది ఇది. ఐదవ భాగం నగరగీతం, ఇది పద్య భాగం అండి. అలసటి ప్రభాకర్ గారు కవి. ఇక సామాజిక స్పృహ, సమాజం గురించిన వివరణ ఉంటుంది. వచన కవిత. ఇక పద్యం కాకుండా పద్యం అంటేనేమో ఛందో విభాగం అంటే ఛందస్సుతో కూడి ఉంటుంది. వచన కవిత అండి ఇది, వచనములతో కవితలాగా ఉంటుంది. భాగ్యోదయం, ఇది గద్య భాగం, కృష్ణస్వామి ముదిరాజ్ గారు. స్ఫూర్తి సంఘ సేవ, సంఘానికి ఏ విధమైనటువంటి సేవలు చేయాలి, ఎలా మంచి పేరును సంపాదించుకోవాలి, నలుగురికి ఉపయోగపడేలా మనం ఏ విధంగా మెదలాలి అనే దాని గురించి వివరణ ఉంటుంది. ఇది జీవిత చరిత్ర. శతక మధురిమ, ఇక శతకాలు అంటే నీతి పద్యాలు కదండి. శతక కవులు, ఒక్కొక్క పద్యం ఒక్కొక్క కవి రాస్తారు. దాని వివరణ కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నైతిక ఆధ్యాత్మికత, పద్యాలంటే ఏదైనా కూడా నైతికత తెలుస్తుంది. సమాజంలో మనం ఏ విధంగా ఉండాలి, సమాజానికి ఎలా ఉపయోగపడాలి, ఇక విలువలు మనకి తెలుస్తాయండి. ఇవి అన్నీ కూడా పద్యాలే. ఇక నెక్స్ట్ లక్ష్య సిద్ధి, మనం ఒక లక్ష్యాన్ని ఏ విధంగా సిద్ధించుకోవాలి, సాధించుకోవాలి అనే దాని గురించి వివరణ ఉంటుంది. ఇది తెలంగాణ పాఠ్యభాగం, తెలంగాణ ప్రాంతం వివరణ గురించి ఉంటుందండి. తెలంగాణ ఆవిర్భావం, తెలంగాణను ఏ విధంగా తెచ్చుకున్నాం, ఒక లక్ష్యాన్ని మనం ఎలా సాధించగలిగాం అనే దాని గురించి వివరించబడుతుంది. ఇక ప్రక్రియ ఏమో సంపాదకీయ వ్యాసం, పత్రికలో వచ్చినటువంటి వ్యాసం అండి ఇది. ఇక తొమ్మిదవ పాఠం జీవన భాష్యం. ఇది డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు, సినారే అంటారు, సి నారాయణ రెడ్డి గారు రాశారు. ఇది మానవీయ విలువల గురించి ఉంటుంది. గజల్ ఒక పద్యం అండి ఇది, అంటే ఛందోబద్ధమైనది కాకుండా వచనబద్ధం, వచనకి సంబంధించిందే ఇది పద్య రూపంలో ఉంటుంది. గోలకొండ పట్టణము, ఇది గద్య భాగం, ఆదిరాజు వీరభద్రరావు గారు. తెలంగాణ సంస్కృతి వైభవం, గోలకొండ అంటే పురాతన కట్టడాలు అంటారు కదా, మరి దాని పట్టణ ఆ పట్టణం యొక్క వైభవం గురించి వివరించబడింది. చారిత్రక ఇది సంస్కృతి వ్యాసం అండి, చరిత్రకు సంబంధించినటువంటి వ్యాసం. భిక్ష, ఇది చాలా ఇంపార్టెంట్ పాఠం. కవి పరిచయం అడుగుతాడు, ఇందులో పద్యాలను అడుగుతాడు, ఇందులో వివరణ కూడా అడుగుతాడండి. చాలా ఇంపార్టెంట్ పాఠం ఇది. ఇది ఒకటి, జీవన భాష్యం ఒకటి, శతక మధురంలో ఏదో ఒక కవి గురించి అడుగుతాడు. ఇక నగర గీతం కూడా అడగొచ్చు. దానశీలం చాలా ఇంపార్టెంట్ అండి. ఈ విధంగా మరి ఇక్కడ భిక్ష శ్రీనాథుడు రాశాడు. మానవ స్వభావం, మానవులు ఎలాంటి వాళ్ళు అనే వివరణ ఇందులో ఉంటుంది. ప్రాచీన పద్యం ప్రక్రియ. భూమిక గూడూరి సీతారాం గారు. పఠనాభిలాష, చదవడం అనే అభిలాషను పెంచుకుంటే మనకి జ్ఞాన సంపన్నులం అవుతాము అనే దాని గురించి వివరించబడింది. ఇక్కడ ముందు మాట పుస్తక పరిచయం, ఈ భూమికనే ముందు మాట అంటాం, పుస్తక పరిచయం. ఇవి ప్రక్రియలండి. ఈ ప్రక్రియలు కూడా అడుగుతాడు పదవ తరగతిలో పర్టికులర్గా, మరి ప్రక్రియలు కూడా అడుగుతాడు. ఫస్ట్ పాఠమేమో దానశీలం ప్రాచీన పద్యం, ఎవరి భాష వాళ్ళకు వినసొంపు అనేది వ్యాస ప్రక్రియ, వీర తెలంగాణ అనేది ఆధునిక పద్యం, కొత్త బాట అనేది కథానిక, నగర గీతం అనేది వచన కవిత ప్రక్రియకు సంబంధించింది, భాగ్యోదయం అనేది జీవిత చరిత్రకు సంబంధించింది, శతక మధురిమనేమో పద్యాలు, లక్ష్యసిద్ధి సంపాదకీయ వ్యాసం, జీవన భాష్యం గజల్ ప్రక్రియ, గోలకొండ పట్టణం చారిత్రక సంస్కృతి వ్యాసం, భిక్ష ప్రాచీన పద్యం అనే ప్రక్రియకు చెందింది. భూమిక అనేది ముందు మాట లేదా పుస్తక పరిచయం అనగా చెప్పవచ్చు. మరి చూడండి, తప్పకుండా దీన్ని ప్రిపేర్ అవ్వండి. ఇందులో రెండు ప్రక్రియలకు సంబంధించిన ప్రశ్న రావచ్చు, కవి పరిచయాలు లేదా రచయితల పరిచయాలు, ఈ విధంగా మరి ఎలా అంటే ఇతివృత్తాల గురించి కూడా అడుగుతాడు. ఇది దాదాపు ఇది చదివితే tenth క్లాస్ వాళ్ళకి ఒక నాలుగు మార్కులు ఈజీగా వచ్చేటువంటి అవకాశం అండి. తప్పకుండా ప్రిపేర్ అవ్వండి, మంచి మార్కులు తెచ్చుకోండి. ఇది డిఎస్సి కూడా చాలా ఉపయోగపడుతుంది. Please like, share, subscribe. Thank you.